Hello hi friend, Bigg Boss Telugu 8 updates. ఈసారి సీజన్ తాలూకా డేట్ అండ్ కంటెస్టెంట్స్ పేర్లు లీక్ అయ్యాయి. కాగా ప్రస్తుతం ఉన్న బజ్ అండ్ కొన్ని అంతర్గత వర్గాల ప్రకారం ఈసారి సీజన్ ఈ సెప్టెంబర్ 8 నుంచి మొదలు కానుంది అట. కాగా ఈసారి కూడా హోస్ట్గా నాగార్జునే ఉండబోతున్నారు. బిగ్ బాస్ 8 హోస్ట్గా శివాజీ ఉండబోతున్నారు. ఇక ఈసారి కంటెస్టెంట్స్ పేర్ల విషయానికి వస్తే బ్రహ్మముడి నటి దీపిక, యంగ్ హీరో రాజ్ తరుణ్ ఉన్నాడట. ఇంకా రీసెంట్ కాంట్రవర్సీ కిరాక్ ఆర్పి, ప్రముఖ నటి సురేఖ వాణి, తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిన బర్రెలక్క, ఇంకా యాంకర్ రీతు పేర్లు ఇప్పుడు బయటకు వచ్చాయి. అలాగే కుమారి ఆంటీ, కుషిత కళ్లపు, బుల్లెట్ భాస్కర్, చమ్మక్ చంద్ర, ప్రణయ్ అమృత, జబర్దస్త్ వర్ష, యూట్యూబ్ ఫేమ్ బంచిక్ బబ్లు, సోషల్ మీడియా ఫేమ్ సోనియా సింగ్, నటి హేమ, మొగలి రేకులు, ఇంద్రనీల్ ఈ మొత్తం ఉంటే ఈసారి ఆట మరింత రసవత్తరంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే రానున్న రోజుల్లో మరికొందరు పేర్లు కూడా బయటకి వచ్చే ఛాన్స్ ఉంది. Friends, please subscribe, like, comment.